Mass TV news కి స్వాగతం. నంబులపూలకుంట గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించారు. డిప్యూటీ తహసీల్దార్ దేవేంద్ర నాయక్ మాట్లాడుతూ గ్రామాలలో నెలకొన్న రెవెన్యూ పరమైన భూ సమస్యలు గాని ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయండి, పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
ఏవైనా సమస్యలు ఉంటే అర్జీ ద్వారా ఇవ్వండి, ఆన్లైన్ నమోదు చేసి పరిష్కారం అయ్యే విధంగా చూస్తామన్నారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ పేద ప్రజలకు ఇంటి పట్టాలిచ్చి గృహ నిర్మాణం మంజూరు చేసే విధంగా చూడాలన్నారు. అర్హులైన పేదవారికి, భూమి లేని వారికి భూమి సర్వే చేసి భూమి మంజూరు చేసే విధంగా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సర్వేర్లు జిలాన్ బాషా, మానస, వీఆర్ఓలు రఘు, దీపిక, నాగరాణి, రూప తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభ నిర్వహించాలి గ్రామ స్థాయిలో. కాబట్టి మనం ఈ ప్రోగ్రామ్ ఏమైనా సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఫిర్యాదులు చాలా వరకు ఇక్కడే ఫిల్టర్ అయ్యేటట్లు, పరిష్కరించేటట్లు చర్యలు తీసుకునేకి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. దీంట్లో ఏమన్నా మీకు తెలిసిన సమస్యలు కూడా ఉంటే చెప్తే మేము ఆన్లైన్లో కూడా నమోదు చేసుకొని దాన్ని పరిష్కరించేకి ప్రయత్నిస్తాం.
అది కూడా తీసుకోండి సార్. కొన్ని చాలా మందికి పేద ప్రజలకి పొలాలు లేవు సార్. రైతులు వేరే వాళ్ళవి పొలాలు తీసుకోవడం చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళు కూడా మనకి ఫార్ములా ఏమంటే ఈ టౌన్కి రెండు కిలోమీటర్లు అవతల ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు కూడా ఎంజాయ్మెంట్లో ఉంటేనే తీసుకోవాలని ఆదేశాలు.
రూరల్.
ఆ మూడు కిలోమీటర్లు సార్. ఆ ఈ మన ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ గారు మామూలుగా మూడు కోట్లు ఇల్లు ఇచ్చాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొమ్మిది లక్షల కోట్లు ఇచ్చాడు, పదహైదు వచ్చేసి మనకి వందే భారత్ రైలు వచ్చినాయి, ఎనిమిది ఎయిర్పోర్ట్లు ఇచ్చినాడు. అదేవిధంగా అమ్మ పేరుతో సుమారు తొంభై వేల తొంభై కోట్ల చెట్లు నాటినారు ఇవాటి దినం. అదేవిధంగా ఒక డెబ్బై సంవత్సరాలు పైబడి.